తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లాలోని pampuram గ్రామంలో ఈ ఆలయం వెలసి ఉంది. సాధారణంగా చిన్న గ్రామంలాగానే కనిపించే ఈ ప్రదేశానికి వచ్చిన వారు దాగి ఉన్న ఒక అద్భుత రహస్యాన్ని చూస్తే ఆశ్చర్యపోతారు. ఎప్పుడో శతాబ్దాల క్రితం pampuram చుట్టూ గడ్డి పొలాలు, అడవులు విస్తరించి ఉండేవి. ఆ సమయంలో స్థానిక కాపరులు తమ గేదెలను మేస్తూ వస్తుండేవారు. అందులో ఒక గోవు ప్రతిరోజు ఒకే చోట నిలబడి పాలు కార్చేది. మొదట అది వారికి అర్థం కాలేదు. ఆశ్చర్యంతో ఒకరోజు ఆ ప్రదేశాన్ని తవ్వారు. అక్కడ ఒక shivalingam స్వయంగా బయటపడింది. గ్రామ పెద్దలు దీనిని ఒక పవిత్ర సంఘటనగా తీసుకొని భక్తి గౌరవంతో దైవకృపగా భావించి ఆలయం నిర్మించారు. శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మించారు. శివుడు రామలింగేశ్వర స్వామిగా, అమ్మవారు భ్రమరాంబాదేవిగా పూజలు అందుకుంటున్నారు. ఈ ఆలయం ప్రధాన విశేషం ఏంటంటే shivalingam ఎల్లప్పుడూ నీటిలో మునిగి ఉంటుంది. వర్షాకాలం, ఎండాకాలం ఆ నీరు ఎప్పటికీ ఎండిపోదు. లింగం చుట్టూ నీరు మళ్ళీ ఉబికి వస్తుంది. ఈ నీరు పవిత్రమైన భక్తులు త్రాగితే ఆరోగ్య సమస్యలు దూరమవుతాయని భక్తుల విశ్వాసం. గ్రామస్తులు దీనిని శివుని కృపా జలాది అంటారు. శాస్త్రవేత్తలు కూడా ఆ నీటి రహస్యాన్ని పూర్తిగా వివరించలేకపోయారు. ఈ ఆలయంలో శివరాత్రి, కార్తీక దీపోత్సవం సమయంలో వేలాది భక్తులు తరలి వస్తారు. ఆలయ ప్రాంగణంలో రాత్రంతా జాగరణ, రుద్రాభిషేకాలు, భజనలు జరుగుతాయి. భక్తులు shivalingam ముందు ఓం నమఃశివాయ అనే జపంతో తమ కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. ఎప్పుడూ నీటిలో ఉన్న shivalingam వెనుక ఏదో అదృశ్య శక్తి ఉందని భక్తులు నమ్ముతారు. కొందరు ఇది గంగమ్మ ప్రవాహ భాగం అని చెబుతారు. మరికొందరు దీన్ని శివశక్తి యోగం అని భావిస్తారు. ఏదేమైనా ఈ ఆలయాన్ని దర్శించిన వారు ఒక ప్రత్యేక శాంతి, ఆధ్యాత్మిక శక్తిని అనుభవిస్తారు.
ॐ नमस्ते अस्तु भगवान् विश्वेश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन्महादेवाय नमः।